కన్యారాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రాశిలో శుక్రగ్రహం నీచ స్థానంలో ఉన్నందువలన ఏదో ఒక విధమైనటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. వృధాగా డబ్బులు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా సమయానికి రావాల్సిన ధనం వాయిదాలు పడుతూ ఉండటం అనేది జరుగుతాయి. వీరు ఈ వారంలో స్థిరాస్తి కొనుగోలు చేసేటప్పుడు 1కి 2 సార్లు పేపర్లన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే అవి సక్రమమైనటువంటి పేపర్లు లేకుండా డబల్ రిజిస్ట్రేషన్లా లేకపోతే వేరే వేరే విధమైనటువంటి సమస్యలు తలెత్తడం అనేటటువంటివి జరుగుతాయి. వృత్తిపరంగా వారం ప్రథమార్థంలో సమస్యలు ఉన్నప్పటికీ వారం ద్వితీయార్థం నుంచి వృత్తిలో అధిగమించటం, సమస్యలను అధిగమించటం అనేది జరుగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించుకునేటువంటి వారికి వారం ద్వితీయార్థం నుంచి బాగుంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి సినీ పరిశ్రమ చెందినటువంటి కళాకారులు కూడా మంచి వారికి ప్రోత్సాహకాలు లభించడం, గుర్తింపు లభించడం అనేది జరుగుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులకు మాత్రం కొంచెం అపనిందలు తలెత్తే విధంగా ఉంటుంది. విద్యార్థులకు నూతనంగా వారు ఏదైతే అప్లికేషన్లు పెట్టుకుంటారో విదేశాలు వెళ్ళటానికి వాటికి చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏదైతే రుణ బాధలు, ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ వారం ద్వితీయార్థం నుంచి కలిసి వస్తుందని చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించినటువంటి వారు శుక్రగ్రహమును పారాయణగా చేయటము, శుక్రగ్రహ కవచమును పారాయణగా చేయటము, హనుమాన్ చాలీసాని ప్రతినిత్యం పఠించటం వల్ల వీరికి మనశ్శాంతి లభించటం, ఉన్న సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది.